హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. చూడండి, దీనికైతే కంపెనీ నేమ్ అయితే ఏం లేదు. చూడండి, స్టైల్లో అని ఉంది, స్టైలో. దీనికి వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ పడ్డది. డైలీ యూస్కి అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి చూడండి, వైర్ వైర్ కూడా బాగుంది. ఇది వచ్చేసి త్రీ త్రీ పిన్స్ అయితే వచ్చినాయి దీనికి. వైర్ కూడా క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇదైతే వెయిట్ లెస్ ఉంది, అంటే వెయిట్ లేదు అసలుకి. సింపుల్గా చేసుకోవడానికి బాగుంది. కింద వచ్చేసి చూడండి, నాన్ స్టిక్ ప్లేట్ వచ్చేసింది. ఇది వచ్చేసి అల్యూమినియం నాన్ స్టిక్ ప్లేట్ వచ్చింది. తన్షుట్ అంట. మీషోలో తీసుకున్న, బాగానే ఉంది. నార్మల్ స్కూల్ డ్రెస్సెస్ డైలీ యూస్కి అయితే, మనం డైలీ వేసుకున్న డ్రెస్సెస్కి వాటికైతే బాగానే పనిచేస్తుంది. మరీ హెవీగా అంటే కొంతమంది ఐరన్ చేసుకోవాలంటే ఐరన్ బాక్స్ హెవీ వెయిట్ ఉండాలనుకుంటారు. అలా ఒకటి అలా ఒకటి మళ్ళా ఎక్కువ వెయిట్ ఉంటే ఏమంటారు, ముడత ఎక్కువ పోతుంది అని చూస్తారు. అట్లా మా డాడీకి కూడా ఇది నచ్చలేదు, వెయిట్ లేదని, ఏదేదో బొమ్మలు ఎక్కువ ఉంది అని వద్దన్నాడు. అయితే డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఇదైతే ఓకే అని చెప్తాను. నేనైతే టెన్కి ఒక ఎయిట్ ఇస్తాను నేను. డైలీ యూజ్ చేసుకోవడానికి స్కూల్ స్కూల్ డ్రెస్సెస్ అట్లా ఐరన్ చేసుకోవడానికి అయితే ఇది బాగుంది. చూడండి, మనం ఇక్కడ వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇదేమో రెడ్ కలర్ మొత్తం వచ్చేసి చూడండి, wooden, silk, cotton, wool, silk. దీనికంతా వచ్చేసి మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి యారో మార్క్ అన్నట్టు చూపిస్తానండి. ఇప్పుడు ఈడ మిడిల్లో ఒకటి ఉంది కదా లైను, ఇది వచ్చేసి మనకి యారో మార్క్ లెక్క. మనం దీన్ని ఇట్లా తిప్పుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్లాత్ని బట్టి మనం దీన్ని అడ్జస్ట్ చేసుకొని ఐరన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంది. ఇది వచ్చేసి ఎన్ని వాట్స్ అంటే థౌజండ్ వాట్స్ అని ఉంది దీని మీద. చూడండి, థౌజండ్ వాట్స్ చూడండి, ఇంకా థౌజండ్ వాట్స్.
ఓకేనా? థౌజండ్ వాట్స్ అని అయితే ఉంది. ఇంకా ఎక్కువ హీట్ ఉండాలంట మా డాడీకి, ఎక్కువ హీట్ అవ్వాలి. ఇట్లా చేయి పెడితే ఐరన్ చేసినాక ఇట్లా చేయి పెడితే సుర్రు అని కాలాలంట మా డాడీకి. ఇక నాకైతే తెలియదు, నువ్వే తెచ్చుకోమని చెప్పిన మా డాడీకి అయితే. ఇదైతే నేను ఉంచుతున్నా దీన్ని డైలీ యూస్కి, స్కూల్ డ్రెస్సెస్కి, అవి స్కూల్ డ్రెస్కి, మన డ్రెస్సెస్కి ఇదైతే చాలు, ఇంత హీట్ అయితే చాలు. మా డాడీ నచ్చలేదంట, మా డాడీకి వేరే తెచ్చుకుంటాడు. ఉంచాలా రిటర్న్ చేయాలా అని చూస్తున్నా. డైలీ యూస్కి అయితే నేను చేసిన మా మా బాబు డ్రెస్సెస్ అన్నీ ఐరన్ చేసి పెట్టిన, ఎట్లాగా రిటర్న్ పంపుదామని ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఐరన్ చేసి పెట్టేసిన. రేపైతే దీన్ని రిటర్న్ చేయాలా ఉంచాలంటే నాకైతే ఉంచబుద్ధి అవుతుంది, బాగా పనిచేస్తుంది. అంటే ఇది వచ్చేసి మనకి స్విచ్ ఆన్ చేయంగానే ఆటోమేటిక్గా హీట్ ఎక్కువైతే, కొన్ని అయితే హీట్ ఎక్కువ కాగానే క్లాత్ కాలిపోవడము, ఇట్లా ముడత రావడం జరుగుతుంది కదా కాలిపోయి. ఇదైతే అట్లా కాదు, మనకి హీట్ ఎక్కువైపోయేసరికి ఆటోమేటిక్గా అదే ఆఫ్ చేసుకుంటుంది. అలాగే దీనికి హీట్ కొంచెం తగ్గంగానే దాని అంతలో అదే ఆన్ చేసుకుంటుంది. ఇదైతే బాగుంది దీంట్లో. ఓకేనా? తెలుసా మనకి వచ్చేసి ఇక్కడ మనకి ఆన్ చేసుకోగానే ఒక ఫైవ్ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అయితే ఫుల్ పెట్టుకున్నాం అనుకో, ఫైవ్ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అయితే హీట్ లైట్ వస్తుంది. ఆటోమేటిక్గా హీట్ ఎక్కువైంది చాలు క్లాత్కి అనుకుంటే దాని అంతలో అది హీట్ కంట్రోల్ చేసుకొని మనకైతే ఐరన్ చేస్తుంది, బాగానే చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, బ్లూ కలర్లో వైట్ బ్లూ బాగుంది. వెయిట్ అయితే అస్సలకి లేదు, అదేదో బొమ్మ పట్టుకున్నట్టే ఉంది నాకైతే. మనకు బాల్ ఉంటుంది కదా, అంత వెయిట్ కూడా లేదు అస్సలకి, చాలా వెయిట్లెస్ ఉంది. ఎక్కడంటే అక్కడ చేతిలో క్యారీ చేసుకోవచ్చు. చూడండి బాగుంది. కానీ ఇందులో ఒక్క డిఫాల్ట్ ఉంది, ఏంటిదంటే చెప్పాలా, ఇంకో చూడండి, ఇవి వచ్చేసి మనకి షార్ప్గా వచ్చినాయి ఇటు చూడండి, ఇది షార్ప్ వచ్చింది. మనం చేసేటప్పుడు ప్లేట్ కూడా ఫుల్ లేదు, ఈడి దాకానే ఉంది, ఇదంతా ఖాళీ ఉంది కదా. ఇది షార్ప్గా వచ్చేసరికి క్లాత్ గీర్క పోతుంది, అదొక్కటిది వాళ్ళే దీనికి సరి చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ లైట్ ఇండికేటర్ అంతే ఫ్రెండ్స్. వైర్ అంటే ఎక్కడంటే అక్కడ ఫ్లెక్సిబుల్ అవుతుంది చూడండి, ఇట్లా ఇట్లా ఫ్లెక్సిబుల్ వైర్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీకు కనుక వీడియో నచ్చుంటే, హెల్ప్ అయి ఉంటే నా వీడియోకి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.